శశి కుమార్ నుంచి శశిరేఖగా మారినటువంటి ఒక వ్యక్తితో ఈరోజు నేను ఇంటర్వ్యూ చేయబోతున్నాను. బెంగళూరులో ఒక ప్రముఖ సంస్థ నిర్వహించినటువంటి అందాల పోటీల్లో 50 మంది మహిళలతో పోటీ పడి మిస్ ఇండియా అవార్డు కైవసం చేసుకున్నటువంటి శశికుమార్ అలియాస్ శశిరేఖతో ఈరోజు నేను ఇంటర్వ్యూ చేయబోతున్నాను. అమ్మా నమస్తే.
నమస్తే అన్న.
బాగున్నా అమ్మా?
నేను చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు?
బాగున్నానమ్మా, అంత భగవంతుడి దయ వల్ల.
<chuckles> చాలా బాగుంది.
ఎట్లా ఉంది ఇప్పుడు అవార్డు తీసుకున్న తర్వాత?
చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
శశికుమార్ నుంచి శశిరేఖగా ఎందుకు మారాల్సి వచ్చింది? ఎలా మారాల్సి వచ్చింది? ఏ పరిస్థితుల్లో మారాల్సి వచ్చింది?
<chuckles> శశి కుమార్ నుంచి అంటే బిఫోర్ చిన్నప్పటి నుంచి నాకు ఫీలింగ్స్ అమ్మాయిగా ఉండాలి. నేను ఒక అమ్మాయిని. సో, నేను ఒక అబ్బాయిని కాదు అని నాకు నా మైండ్‌సెట్ కనిపించినప్పుడు నేను ఒక అమ్మాయిని. సో, నేను అమ్మాయిగా చేంజ్ అవ్వాలి.
చిన్నప్పటి నుంచి ఫీలింగ్స్ ఉన్నాయి.
నేను చిన్నప్పటి నుంచి ఫీలింగ్స్.
అంటే ఏ ఏజ్ అమ్మా?
నాది వచ్చేసి 6th are 7th క్లాస్‌లో నాకు నేను ఒక అమ్మాయిగా చేంజ్ అవ్వాలి అనిపించింది.
అనిపించింది.
హ్మ్. యాహ్!
తల్లిదండ్రుల సపోర్ట్ ఉందా ఇప్పుడు నీకు?
ఆ! ఇప్పుడు ఆఫ్టర్ పర్లేదు. బిఫోర్ ఎవరి సపోర్ట్ లేదు.
అంటే ఇప్పుడు ఇంటర్వ్యూస్ ఇవ్వటం, మీడియా ఛానల్లో కొంచెం గుర్తింపు రావటం వల్ల కొంత గౌరవిస్తున్నారా?
<chuckles> హ్మ్. యాహ్! ఆ! పర్లేదు ఇప్పుడు ప్రౌడ్ ఆఫ్ మైసెల్ఫ్.
ఇప్పుడు పర్లేదు.
చాలా హ్యాపీగా ఉంది. మా విలేజ్ పీపుల్స్ అనగా, సో, నా ఫ్రెండ్స్ అనగా ఇప్పుడు నన్ను ఒకప్పుడు అసహించుకునేటోళ్ళు, వీడు ఇలా అలా అనేటోళ్ళు ఇప్పుడు చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకొని, సో, శశి అంటే ఒక పెద్ద లెవెల్‌కెళ్ళింది.
రిసీవ్ చేసుకుంటున్నారు.
కష్టపడుతుంది. సినీ ఫీల్డ్‌లో ఉంది. మంచి ఆపర్చునిటీస్ తెచ్చుకుంటుంది. మంచి పేరు తెచ్చుకుంది. సో, అలా ఫీల్ అవ్వి ఇప్పుడు చాలా సపోర్ట్ వస్తుంది నాకు. మా ఫ్యామిలీ నుంచి, రిలేటివ్స్ నుంచి. హ్యాపీ.
transgender అనగానే సహజంగా భిక్షాటన చేస్తారమ్మా.
హ్మ్.
నువ్వు కూడా అలాంటి సందర్భాల్లో లేదు?
ఆహా! లేదు. ఆ! నేను
transgender గా మారిన దగ్గర నుంచి ఇంతవరకు లేదు.
ఆహా! లేదు.
ఎందుకని?
నేను ఫస్ట్ బిఫోర్ నుంచి షూటింగ్స్‌కి వెళ్ళేదాన్ని. Assistant or like makeup assistant, junior artist. So, అలా వెళ్ళేదాన్ని. సో, నేను ఇంక అలానే సినీ ఫీల్డ్‌లోని అలా అసిస్టెంట్‌గానే వెళ్తున్నా, అసిస్టెంట్‌గానే వెళ్తున్నా. ఒక్కసారి నాకు నేను 4 ఇయర్స్, 5 ఇయర్స్ జర్నీలో నేను చాలా కష్టపడుతున్నా. నాకు ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తున్నా.
వెయిట్ చేస్తున్నావు.
సో, ఈ 4, 5 ఇయర్స్‌లో నాకు ఆపర్చునిటీస్ వస్తలేదు. సో, సినీ ఫీల్డ్ నుంచి నాకు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ ఉంటలేదు. సో, అందుకోసం నేను మళ్ళీ మోడలింగ్ కాసి ఒకసారి ప్రొఫెషనల్ మోడల్ ఉన్నారు మా మేడము అంజుష్ రెడ్డి. సో, ఆమె ఇంటికెళ్ళి నేను ఒకసారి మోడలింగ్ కాసి కూడా ట్రై చేస్తా. ఏమైనా ఆపర్చునిటీస్ ఉంటే చెప్పండి అని చెప్పాను. సో, బిఫోర్ 1 మంత్ నాకు కాల్ చేసి ఇలా బెంగుళూరులో ఇలా పెద్ద ఈవెంట్ ఉంది. కండక్ట్ చేస్తున్నారు. నువ్వు ఖచ్చితంగా వెళ్ళు. నీకు నేను సపోర్ట్ చేస్తా అని మేడం కూడా నాతో పాటే వచ్చారు. వచ్చి మంచి సపోర్ట్ ఇచ్చారు. సో, అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా నేను ఎక్స్‌పెక్ట్ చేయలేనంత విధంగా సక్సెస్ కొట్టాను. <chuckles>
యాక్చువల్గా అమ్మా నీకు ఒక కాంప్లిమెంట్ ఇవ్వాలని ఉంది.
చెప్పండి.
transgender గా మారిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చూడగానే అర్థమైపోతుంది వీళ్ళు transgenders, అని చెప్పి మాకు చూసే వాళ్ళకి అర్థమవుతుంది.
హ్మ్.
నాకైతే అలా అనిపించట్లా.
<chuckles>
అంటే నువ్వు ఒక అమ్మాయిలాగే ఉన్నావు.
ఓకే. Thank you.
అంటే transgender గా మారిన వాళ్ళకి ఆ ఫేస్ యొక్క ఎక్స్ప్రెషన్స్, ఆ ఫేస్లో అది అంతా అర్థమవుతుందమ్మా.
<chuckles> అవును.
చూడగానే ఊరికనే తెలిసిపోతుంది వీళ్ళు transgenders.
ఆహా! ఓకే.
కానీ నువ్వు అట్లా నాకైతే అనిపించట్లా.
<chuckles>
ఎందుకంటే చాలా చక్కగా ఉన్నావు, చాలా డిగ్నిఫైడ్గా కనిపిస్తున్నావు మరి. ఎందుకంటే భిక్షాటన చాలామంది transgender అనగానే వెంటనే భిక్షాటన అనేది వచ్చేస్తుంది.
Thank you. <chuckles>
ఇప్పుడు నేను అడగటానికి కూడా కారణం ఏంటంటే, అరే ఇది transgender అని ఇప్పుడు అక్కినేని నాగార్జున ఉన్నాడు.
హ్మ్.
ఆ నాగార్జున పేరు చెప్పగానే ఆయన హీరో, చిరంజీవి పేరు చెప్పగానే హీరో, లేదంటే ఒక మల్లారెడ్డి గారు ఉన్నారంటే ఆయన పొలిటికల్ యాక్టర్ ఎట్లా అంటామో, transgender పేరు చెప్పగానే భిక్షాటన అనేది అట్లా అయిపోయింది.
అవును. హ్మ్. పొలిటికల్. ఓకే. హ్మ్. వచ్చేసిద్ది ఆటోమేటిక్‌గా.
సో నువ్వు టోటల్గా డిఫరెంట్గా ఉన్నావు.
<chuckles> ఓకే.
భిక్షాటన చేయట్లేదు, అది కాకుండా డిఫరెంట్ నీకంటూ ఒక గోల్ పెట్టుకున్నావు, దాని మీద కష్టపడుతున్నావు, ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటి మెట్టు ఎదుగుతున్నావు అని నాకు అనిపిస్తుంది.
గోల్ పెట్టుకొని. యాహ్!
ఏ ఊరమ్మ ప్రాపర్, ఏ ఊరు నీది?
మాది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ విజయనగరం.
ఓహో, ఆంధ్ర, విజయనగరం, రాయలవారు వెళ్ళినటువంటి నగరం, రాజుల గారు, కోట,
సో <chuckles> విజయనగరంలో <chuckles> హ్మ్. రాజులు గారు కోట, విజయనగరం కోట. సో, విజయనగరం నుండి డెంకాడ మండలం రఘుమండ అనే చిన్న పల్లెటూరు మాది.
చిన్న పల్లెటూరు.
హ్మ్. చిన్న పల్లెటూరు.
అమ్మా నాన్న ఉన్నారా ఇప్పుడు?
మమ్మీ, డ్యాడీ, అన్నయ్య ఇంటికాడే ఉంటారు.
ఇద్దరు ఉన్నారు. ఇంటి దగ్గరే ఉంటారు.
నేనొక్కదాన్ని హైదరాబాద్‌లో ఉంటా.
ఎంతకాలం అవుతుంది హైదరాబాద్ వచ్చి?
నేనొచ్చేసి 5, 6 ఇయర్స్ అబోవ్ అవుతుంది.
5-6 ఇయర్స్.
ఆ!
స్టార్టింగ్ డేస్లో వచ్చినప్పుడు ఇక్కడ ఎవరన్నా తెలుసా నీకు?
హ్మ్. ఫస్ట్ ఎవ్వరూ తెలీదు నాకు.
లేకపోతే నీ అంతటికి నువ్వే వచ్చి తెలియకుండానే వచ్చేసావు?
ఆ! తెలియకుండానే 2 టైమ్స్ ఇంట్లో నుంచి పారిపోయి రావడం కూడా జరిగింది.
హ్మ్.
సో, నేను అదే హైదరాబాద్ వచ్చేసాను.
హ్మ్.
సో, వచ్చిన తర్వాత కొంచెం సపోర్టు అత్తయ్య అనేసి ఇక్కడ ఒక ఆమె పరిచయమయ్యారు. సో, ఆళ్ళు ఫ్యామిలీ మెంబర్‌గా ఒకళ్ళు చూసుకున్నారు నన్ని.
హ్మ్.
మంచి బ్యాక్ సపోర్ట్‌గా ఇచ్చి ఆమె షూటింగ్స్ పంపియడం, లేదా వాళ్ళ ఇంట్లో ఒక మనిషిగా ఉంచుకోవడం.
హ్మ్. హ్మ్.
సో, ఆమె సపోర్ట్ వల్ల నేను కొంచెం షూటింగ్స్‌కి వెళ్ళగలిగేదాన్ని.
హ్మ్.
వాళ్ళు కొంచెం పని చేయించుకోవడం గానీ, సమ్ ఉంటాయి కదా! సో, నాకు ఫుడ్డు, బెడ్ అన్నీ ఆళ్ళు చూసుకునేటోళ్ళు.
హ్మ్. అన్నీ వాళ్ళు చూసుకున్నారు.
ఆ! ఫస్ట్‌లో ఏం సపోర్ట్ లేదు. తర్వాత వాళ్ళు పరిచయం అయిన తర్వాత కొంచెం హైదరాబాద్‌లో ఉండగలను అన్న హోపొచ్చింది.
నమ్మకం వచ్చింది. ఎంతవరకు చదువుకున్నావమ్మా?
ఆ! నాది inter complete. Sri Sai Gayatri junior college, Vizianagaram.
హ్మ్.
So, inter BiPC స్టూడెంట్‌ని. సో, ఇంటర్ అయిపోయిన తర్వాత NEET 1 year long term coaching తీసుకున్నా.
నీటే.
నీటు. <chuckles> కోచింగ్ తీసుకొని అందులో నీట్‌లో నీట్ రాసాను.
హ్మ్.
ఎంసెట్ 2 రాసాను.
హ్మ్.
సో, రెండిట్లోని సీట్ రాలే. <chuckles> సో, అంటే అది ఎంబీబీఎస్ కొంచెం చేద్దాము అన్న గట్టి తపనుండే.
సీట్ రాలేదు. హ్మ్.
అంటే నా గురించి నేను తెలుసుకోవాలి.
హ్మ్.
ఇంకా నాలాంటోళ్ళు చాలా మందుంటారు. నేను ఒక మంచి ఇన్‌స్పిరేషన్ ఇవ్వాలి వాళ్ళకి.
హ్మ్.
అప్పటి నుంచే మంచిగా నా బాడీ లాంగ్వేజ్ గాని, నేను నా గురించి తెలుసుకోవాలని చెప్పి నేను సైన్స్ మీద చాలా గ్రిప్ పెట్టేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో, ఎప్పుడైతే నాకు నీటు ర్యాంక్ రాలేదో, సో, అంత డిమాండ్ చేసి కూడా కట్టలేము సీట్ కొనాలంటే మేనేజ్మెంట్ కోటాలో. అప్పుడు అంత చదువుకునే అంత స్టేజ్ లేదు మాకు. అంటే చదివిపిచ్చే అంత మమ్మీ, డ్యాడీ అంత ఇది కాదు.
హ్మ్. హ్మ్.
సో, ఇంక నేను చదువు స్టాప్ చేసేసాను. ఇంటర్ బైపీసీ అయిపోయి నీట్ కంప్లీట్ అయిపోగానే నేను చదువు స్టాప్ చేశాను.
హ్మ్.
స్టాప్ చేసిన తర్వాత ఇంకెలా అయినా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా విలేజ్‌లో. అప్పటికి చాలా అంటే చాలా మమ్మీ, డ్యాడీ చాలా అవమానాలు పడ్డాం. అప్పటికి చాలా అయిపోతున్నాయి విలేజ్‌లో నా గురించి టాపిక్కు.
హ్మ్. టాపిక్కు.
సో, అయితే అప్పుడు నేను ఫిక్స్ అయ్యాను ఇక్కడుండి కాదు, హైదరాబాద్ వెళ్ళిపోతాను. అక్కడ నేనంటూ అప్పుడు 'బిగ్ బాస్‌లో' ప్రియాంక సింగ్ <chuckles> 'బిగ్ బాస్‌లో' ఉంది.
ఎట్లాగో.
సో, నేనప్పుడు ఇంటర్ అయిపోయి వచ్చాను. అదే నేను 'బిగ్ బాస్' చూస్తున్న టైంలో నేను కూడా అమ్మాయి లెక్క అవ్వాలి, ప్రియాంక అక్క లెక్క అవ్వాలి.
హ్మ్. హ్మ్.
సో, తనని ఇన్‌స్పిరేషన్ తీసుకొని నేను హైదరాబాద్ వచ్చేసాను. ఎలా అయినా షూటింగ్స్ చేయాలి, నేను ఎలా అయినా మంచిగా సక్సెస్ కొట్టాలి, నేను కూడా 'బిగ్ బాస్'లోకెళ్ళాలి, నన్ను చూసి ఒక నలుగురు ఇన్‌స్పిరేషన్ తెచ్చుకోవాలి.
హ్మ్.
సో, అన్న కాన్సెప్ట్‌తో అది గోల్ పెట్టుకొని నేను హైదరాబాద్ వచ్చేసాను 5 ఇయర్స్ బ్యాక్.
ఇప్పుడు 'బిగ్ బాస్'కి వెళ్ళటం నీ డ్రీమా?
ఆ! ఒక విధంగా అయ్యుండొచ్చు.
అంటే ఎట్లా 'బిగ్ బాస్'కెళ్తేనే మన కెరియర్ సక్సెస్ అవుద్దని ఎట్లా అనుకుంటున్నావు?
'బిగ్ బాస్' అనేది ఒక పెద్ద ప్లాట్‌ఫార్మ్.
ఓకే.
సో, దాని పైకెళ్తే నాలాంటి వాళ్ళు నన్ను చూసి చాలా ఇన్‌స్పిరేషన్ తెచ్చుకోవచ్చు అనేసి నా హోపు.
హ్మ్.
ఎందుకంటే నేను కూడా ప్రియాంక అక్కని చూసి ఇన్‌స్పిరేషన్ తెచ్చుకొని హైదరాబాద్ వచ్చాను.
హ్మ్.
సో, అదే 'బిగ్ బాస్' స్టేజ్ పైన నాకు కూడా ఒక ఆపర్చునిటీ వస్తే నన్ను చూసి ఒక 4, 5 మెంబర్స్ ఇన్‌స్పిరేషన్ తీసుకున్నా I proud of myself.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా లైఫ్‌లో సెటిల్ అవ్వచ్చు.
హ్మ్.
నాకంటూ ఎవరు లేకపోయినా నేను నా కాళ్ళ పైన నిలబడగలను అన్న హోపు నాకు వచ్చేసిద్ది.
హ్మ్.
అది.
ఎంతొస్తుందమ్మా ఇప్పుడు నీకు సాలరీ లేతే ఎంత సంపాదిస్తున్నావు ఇప్పుడు?
నాకు సాలరీ అనేది ఒక 70, 80,000 అలా వస్తది. డేకి ఒక షూట్‌కెళ్ళామంటే 2000 ఇస్తారు.
2000.
ఆ! 2000 ఇచ్చారు. సో, మన ఓపిక అంటే డే అండ్ నైట్ షూట్స్ ఉంటాయి. సో, మేకప్ అసిస్టెంట్‌కి వెళ్ళినా, ఏమెళ్ళినా ఒక 2000 అలా ఇస్తారు.
మంత్లీ ఏదైనా 70, 80 సంపాదిస్తున్నావు.
ఆ! 70 వస్తదనుకోండి. ఆ!
ఆ! అంటే ఒక సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీ ఒక చిన్న సైజ్ సాలరీ.
<laughs> అంతే అనుకోండి ఇంకా.
ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నావా? హ్యాపీగా ఉన్నావా?
ఇప్పుడు ప్రెజెంట్ అయితే నేను హ్యాపీగున్నా.
పేరెంట్స్‌ని చూసుకుంటున్నావా?
పేరెంట్స్‌ని నేను చూసుకునే అంత నాకు లేదు.
హ్మ్.
ఇంకా ఫ్యూచర్‌లో నేను మంచి సక్సెస్ కొట్టి, నేను మంచిగా సంపాదించి
అంటే అదేంటమ్మా 70,000, 80,000 సంపాదిస్తుంది. కనీసం 10,000 కూడా ఇవ్వలేవా?
అంటే ఇక్కడ ఆహా! మమ్మీ వాళ్ళకి నేను ఒక్క రూపాయి కూడా పంపిస్తలేదు. ఎప్పుడో ఒక 2000, 3000 అలా అయితే సెండ్ చేస్తా. ఎందుకంటే ఇక్కడ నా రూమ్ రెంట్ వచ్చేసి సరిపోతది. నేను సింగిల్‌గానే ఉంటా.
హ్మ్.
సో, నా రూమ్ రెంట్ సరిపోతది.
ఎంత నీ రూమ్ రెంట్?
ఇంకా నా రూమ్ రెంట్ 10,000.
10,000 ఓకే.
ఆ! సో, ఇంకా నా మెయింటెనెన్స్ నేనెక్కువ షాపింగ్ చేస్తా. నాకు షాపింగ్ అంటే చాలా ఇష్టం.
ఆ! ఆ!
ఏం నచ్చితే అది కొనేస్తా.
కాదమ్మా. కనీసం ఇప్పుడు 10,000 అన్నా ఇవ్వాలి కదా తల్లిదండ్రులకి.
ఆ! అప్పుడప్పుడు పంపిస్తాను.
అంటే వాళ్ళు అక్కడ బాగా సౌండా లేకపోతే?
<chuckles> ఆహా! లేదు. అన్నయ్య ఉన్నాడు. మమ్మీ ఒక్కతే పనికెళ్ళిద్ది. మా డ్యాడీ ఇంకా ఊరు మీదే తిరుగుతారు. <chuckles> అన్నయ్య ఒక్కడు వాడి పనికెళ్ళి వాడే వాడే తెచ్చుకొని వాడే ఇచ్చేసుకుంటాడు.
ఆ! అయినా కనీసం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా!
అంటే ఇక్కడ నేను ఆపరేషన్ అయిన తర్వాత, సో, నేను ఆపరేషన్‌కి చాలా లాక్స్‌లో ఖర్చవుతది.
ఖర్చు పెట్టారు.
సమ్ అప్పు ఉంది.
అప్పున
సో, నేను వచ్చేసి నా మెయింటెనెన్స్ పోగా, నా రూమ్ రెంట్ పోగా, ఇంకా నా ఆపరేషన్ డబ్బులు కట్టాలి కదా!
అప్పు తీర్చడానికి
సో, నేను అవేసుకున్నాను. నాకు గాని అవయిపోతే ఇంకా మమ్మీ, డ్యాడీనే చూసుకుంటా.
పంపించాలి. చూసుకో.
సమ్ ఇప్పుడైతే నేను కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాను కదా!
హ్మ్.
కొంచెం ఫ్రీ అయిపోతే సో, ఇంటికి ఇంకా మా మమ్మీని బాగా చూసుకోవాలి.
హ్మ్.
మా మమ్మీ చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి మమ్మల్ని చదివించి ఇప్పుడు దాకా మమ్మీ, డ్యాడీ చూసుకున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎటువంటోళ్ళు అవ్వని మనల్ని మంచిగా చూసుకున్నారు చిన్నప్పటి నుంచి.
హ్మ్. హ్మ్.
సో, మమ్మీ చాలా హార్డ్ వర్క్ చేసేది.
హ్మ్.
చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు.
హ్మ్.
నేనిప్పుడు వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలి.
హ్మ్.